రంగయ్య రాజయ్యలు అన్నదమ్ములు. వారిద్దరికీ తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిపాస్తులు ఏమీ లేవు, పాత పెంకుటిల్లు తప్ప. అందువల్ల ఇద్దరు కష్టపడి సంపాదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇద్దరికీ పెళ్ళీడు వచ్చింది. ఇద్దరు పెళ్లి చేసుకొని విడివిడిగా సంసారాలు సంపాదనలు మొదలుపెట్టారు. తల్లిదండ్రులు ఇచ్చిన చిన్న పెంకుటిల్లే రెండు వాటాలుగా చేసుకున్నారు. అయితే రంగయ్య వ్యాపారం మొదలుపెట్టి అతి కొద్ది కాలంలోనే పెద్ద సంపన్నుడయ్యాడు. రాజయ్యకి మాత్రం రోజులు కలిసి రాలేదు. అతని కలిగిన ఆస్తి అతని సంతానమే అయింది. నలుగురు సంతానం. రంగయ్య తల్లిదండ్రుల కాలం నాటి తన భాగం పడగొట్టి అత్యంత అందమైన భవంతి కట్టుకోగా, పక్కనే రాజయ్య మాత్రం అదే పాత పెంకుటిల్లో ఉండేవాడు. చిన్నప్పుడు ఎంతో అన్యోన్యంగా ఉన్న అన్నదమ్ముళ్ళు వారి వారి అంతస్తులలో కలిగిన భేదాలు ఒకరంటే ఒకరికి ద్వేషంగా మారింది. రంగయ్య స్థితి చూసి రాజయ్య అసూయ చెందగా, రాజయ్య సంతాన భాగ్యం చూసి రంగయ్య అసూయపడేవాడు. క్రమంగా అది బయటపడి ఏదో కారణంగా బాహాటంగా కొట్లాడుకునేవారు. రంగయ్య రాజయ్యలలో ఉండే ఏకలక్షణము సన్యాసులంటే భక్తి. ఇద్దరికి ఎంత పడకపోయినా స్వామీజీలు సన్యాసులుంటే ఎంతో గురి నమ్మకం. ఎవరైనా స్వామీజీ వస్తే మాత్రం ఇద్దరు వెళ్ళి కలిసేవారు, తమ సమస్యలు చెప్పుకునేవారు. ఒకనాడు వారుండే ఊరికి ఒక గొప్ప సాధు వచ్చాడు. ఇద్దరూ భోజనానికి ఆహ్వానించారు. సాధువు వారి భక్తి ప్రపత్తులు చూసి ఆనందించి ఇద్దరి ఇళ్లకు చెరో ఒక పూట వస్తానని మాటిచ్చాడు. భోజనానికి విచ్చేసినప్పుడు రంగయ్య సాధువుకు తనకు సంతానం లేదని చెప్పి బాధపడేవాడు. అలాగే రాజయ్య కూడా సాధువు తన ఇంటికి వచ్చినప్పుడు ధనము లేదని చెప్పి బాధ తెలియజేశాడు. అంతేకాక దేవుడు పక్షవాత వైఖరిని ఇద్దరూ నిందించారు. అన్నకు అంత ధనం ఒకరికే ఇవ్వటం అన్యాయమని రాజయ్య నిందిస్తే, అంతమంది సంతానం ఒకరికే ఇవ్వటం తప్పు అని రంగయ్య నిందించాడు. సాధువు మర్నాడు తన ఆశ్రమానికి రమ్మని వారి సమస్యలకు నివారణ తెలుపుతానని తెలుపగా ఇద్దరు ఎంతో సంతోషించారు. అయితే సాధువు ఇరువురిని రమ్మని సంగతి, ఒకేసారి రమ్మని సంగతి ఇద్దరికీ తెలియదు. ఒకరిని చూసి ఒకరు ఆశ్చర్యపోయి ముభావంగా కూర్చున్నారు. ఇంతలో సాధువు వచ్చారు. ఇద్దరూ తమ సమస్యలకు పరిష్కార మార్గం త్వరగా తెలుపమని కోరారు. సాధువు రంగయ్య ధనంలో సగం రాజయ్యకి ఇవ్వమని, రాజయ్య పిల్లల్లో ఇద్దరిని రంగయ్యకు పెంపుగా ఇవ్వమని, అలా చేస్తే ఇద్దరి సమస్య తీరుతుందని చెప్పగా ఇద్దరూ అందుకు నిరాకరించారు.
పోని తన ఆశ్రమంలో ఎందరో అనాథ పిల్లలున్నారని, ఎవరినైనా పెంచుకుంటే సమస్య తీరిపోతుందని రంగయ్యకు తెలుపక అతను సొంత బిడ్డ సొంత బిడ్డే, పరాయి బిడ్డ సొంత బిడ్డ ఎలా అవుతుందని ప్రశ్నించి నిరాకరించాడు. సంతానం ప్రసాదించమని కోరాడు. అప్పుడు సాధు పోని తన తపశ్శక్తిని ఉపయోగించి మీ ఇద్దరి కోరిక ప్రకారం రాజయ్యకు ధనము, రంగయ్యకు సంతాన యోగం కలిగించగలను. అప్పుడు రాజయ్యకి సంతానం ఉండదు, రంగయ్యకు ఆస్తి ఉండదు. అందుకు ఇష్టమేనా అని అడుగగా మళ్ళీ ఇద్దరూ నిరాకరించారు. ఎన్నున్నా డబ్బు లేకపోతే విలువ ఉండదని రంగయ్య అనగా, ఎంత డబ్బులున్నా అనుభవించడానికి పిల్లలు లేకపోతే వృధా అని రాజయ్య అన్నాడు. అప్పుడు సాధువు నవ్వి, మీ సమస్యలు తీరటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. తీర్చుకోవటానికి మీరే ఇష్టపడినప్పుడు, అన్నదమ్ములు మీలోనే సఖ్యత సమదృష్టి లేనప్పుడు దేవుడికి ఎందుకు ఉండాలి అని ప్రశ్నించాడు. దేవుడు అందరికీ అన్నీ ఇవ్వడని, వారి వారి పూర్వజన్మ సుకృతం కొద్దీ ఎవరికి ఏమి ఎంత ఇవ్వాలో అలాగే ఇస్తాడని, చేతనైతే అసూయ ద్వేషాలు చంపుకొని బుద్ధి బలంతో తమ సమస్యలు అధిగమించాలని, అదే ముక్తికి మార్గమని తెలిపాడు. రాజయ్య రంగయ్యలు తమ తప్పు తెలుసుకొని సాధువు సలహాను పాటించారు.